అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta పట్టణంలో హరిజనపేటలో ఉన్న యూపీహెచ్సిలో సోమవారం నిర్వహించిన డయేరియా క్యాంపెయిన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖల మార్గదర్శకాలకు అనుగుణంగా పారిశుద్ధ్యం, డ్రైనేజీలు, తాగునీటి సరఫరాపై పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సంబంధిత అధికారులు అందరూ ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. వర్షపు నీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థలు మెరుగుపరచాలని ఆదేశించారు. కలుషిత ఆహారంపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో పార్టీ రహితంగా ప్రోటోకాల్ పాటించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు స్టాప్ డయేరియా అనే ప్రోగ్రాంలో భాగంగా మరి ప్రజలందరి యొక్క ఆరోగ్యం బాగుండాలి, ఈ అతిసార వ్యాధికి ఎవరు కూడా గురి కాకుండా ఉండాలని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. మరి దాన్ని ఈ రోజున లాంచింగ్ చేయమని చెప్పి మరి నన్ను ఆహ్వానించినటువంటి డాక్టర్స్కు, సిబ్బందికి మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిషనర్ గారిని కూడా మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు డాక్టర్స్ డే కాబట్టి మరి మన మండపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్న డాక్టర్స్ అందరికీ, ముఖ్యంగా ప్రభుత్వ వైద్యులందరికీ కూడా మరి వారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మనకి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని ఇక్కడ ప్రారంభించుకున్నాం. మరి దీన్ని అనుకున్న రీతిలో పేషెంట్లు రావటం లేదు. మరి దీన్ని సద్విని దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ఈ యొక్క హాస్పిటల్లో సిబ్బంది వైద్యులనే కాకుండా మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు అధికారులు కూడా నేను ఒక డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వ పరంగా ఏ ప్రోగ్రాం పెట్టినా ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రజానాయకుల్ని, అంటే అది సర్పంచ్ అవ్వచ్చు, మున్సిపల్ చైర్పర్సన్ అవ్వచ్చు, లేదా వార్డు సభ్యులు అవ్వచ్చు, లేకపోతే మన కౌన్సిలర్స్ అవ్వచ్చు, వారందరినీ కూడా ఖచ్చితంగా ఆహ్వానించవలసిన కనీస బాధ్యత అధికారుల మీద ఉందని చెప్పి అందుకే తెలియజేస్తూ.
అంటే అతిసారాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఆపాలి, అది రాకుండా మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడానికి మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం.